Welcome to G three media. గణతంత్ర దినోత్సవ వేడుకలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీకి జరిగిన అవమానంపై టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సంగారెడ్డిలో మీడియాతో మాట్లాడుతూ రాజ్యాంగ సంప్రదాయాలను బీజేపీ ప్రభుత్వం కాలరాసిందని ఆరోపించారు. స్వతంత్రం తర్వాత నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ హయాంలో ప్రధాని జెండా ఆవిష్కరణ చేసినప్పుడు ప్రతిపక్ష నాయకుడిని ముందు వరుసలో కూర్చోబెట్టే
ఈరోజు కూడా ఒక జనరేషన్ ఒక జనరేషన్ నిజాం వదిలేస్తే ఒక ఒక కొన్ని జనరేషన్ నిజాం నిజాం పాలనను అందరూ చర్చించుకుంటారు. వాళ్ళు ఒక్క నిజాం వదిలేస్తే మిగతా నిజాం సర్కార్లు అందరూ కూడా ఒప్పుకుంటారు. హుస్సేన్ సాగర్ కానీ, లేకపోతే ఏది ఉస్మానియా హాస్పిటల్ కానీ, నిలోఫర్ హాస్పిటల్ కానీ, ఫీవర్ హాస్పిటల్ కానీ, ఇవన్నీ కూడా ఇప్పుడు ఇదేమంటారు, ఇది అది మన వాటర్ అక్కడి నుంచి వస్తుంది కదా, గండి గండిపేట, ఉస్మాన్ సాగర్ కానీ, ఎందుకు చరిత్ర అది. బీజేపీ ఎంత మత పార్టీ, మతంగా ఎంత ఒక నిజాం ఎగ్జాంపుల్ తీసుకొని అంటారు కానీ మిగతా నిజాములు అంతా బాగానే చేసారు కదా. అంటే మంచి చేసిన వాడేమో తుంగలో కొడతారు, ఎవరో అంటే బీజేపీ ఎంతసేపు మా ప్రజలను ఎట్లా డైవర్ట్ చేయాలి, మిస్మరైజ్ చేయాలి, వాళ్ళ చెడుని చెడుని ఎట్లా ప్రజలకు వాళ్ళ మైండ్లో కూర్చునబెట్టాలి. యూత్ పిల్లలకు, యూత్ పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళకు వాళ్ళు కొంత యంగ్ ఉంటారు, వాళ్ళకు కొంత కొంత వాళ్ళు ఎమోషన్స్కి కనెక్ట్ అవుతారు. అలాంటి వాళ్ళని ఎట్లా కనెక్ట్ చేయాలి, వాళ్ళని ఎట్లా చెడగొట్టాలి, వాళ్ళని ఎట్లా వాడుకోవాలి, వాళ్ళకి ఏం చెప్తే కనెక్ట్ అవుతారు. ఇది ఒక మైండ్ గేమ్. బీజేపీ అనేది ఒక మైండ్ గేమ్ అంతే. అల్టిమేట్ బీజేపీ పాలసీ ప్రభుత్వంకి ఎట్లా రావాలి, ఎట్లా జనాలను ట్రాప్ చేయాలి, how trap, trap ఎట్లా చేయాలి, ట్రాప్ కైసా కర్నా భాయ్, ట్రాప్ కైసా కర్నా. एक ही रहता है बीजेपी को भाई, बीजेपी एक ही एक बीजेपी के लाइन एक ही रहता। आज का जो नया जनरेशन रहता वो लोगों को कैसा ट्रैप करना, कौन सा बात में ट्रैप हो जाएंगे लोग। इजी वर्डिंग्स को जो बोलेंगे कौन सा वर्डिंग को लोग कनेक्ट होंगे, ये बीजेपी का चाल रहता है।
मैं इसीलिए बोला इससे पहले राहुल गांधी जहां बैठे जहां बैठे वहीं उनका
సింహాసనం.
उनको उनको पोस्ट जरूरत नहीं है राहुल गांधी जी को वहां बैठ। इसलिए मैं उनको मैं बोला राहुल गांधी जी एक लायन, उनका उनका ब्लड है, लायन उनका लायन है, वन लायन लायन ఏమంటారు ఇది ఏమంటారు సింహాన్ని
షేర్ బబ్బర్ షేర్ బబ్బర్ షేర్ షేర్ సింహాసనం బబ్బర్ షేర్ బబ్బర్ షేర్ అంటారు.
अरे तुम भी कंफ्यूज होते कैसे?
సింహాన్ని బబ్బర్ షేర్.
ठीक है, क्या तुम रहे भाई, एक बात तो मैं यही बात बोलना चाह रहा हूँ, खानदानी भाई प्राइम मिनिस्टर राहुल जी के घर में प्राइम मिनिस्टर पोस्ट ही वही वहां से निकला। राहुल गांधी जी के घर में से ही प्राइम मिनिस्टर पोस्ट आया, वहां से ही शुरू हुआ। कहां शुरू हुआ? प्राइम राहुल गांधी जी के घर में से ही प्राइम मिनिस्टर पोस्ट वहां से शुरू हुआ। वही जवाहरलाल नेहरू, वही इंदिरा गांधी थी, वही राजीव गांधी थी, वही सोनिया जी के नाम पे नेतृत्व में मनमोहन सिंह जी। आप राहुल जी को अपोजिशन लीडर को थर्ड लाइन में बिठाने में कोई फर्क नहीं आएगा, कोई फर्क।